ఈరోజు శ్రావణ శుక్రవారం, నాలుగో వారం అన్నమాట. నేను మంగళగిరి పానకాల స్వామి టెంపుల్లో ఉన్నాను. ఇదే ఆ గుడి, చాలా పవర్ఫుల్ గుడి. లోపల కెమెరా అలౌ లేదు, అందుకని నేను బయట నుంచి వీడియో తీస్తున్నాను అనమాట. అసలు అమ్మవారు ఎంత అందంగా ఉందో. గోతి గాలి గోపురం అట్లా చూసారా? అది రథము, రథము ఆ పైకి వెళ్తారు. కొండ మీద నుంచి వెళ్తే 4 గంటల వరకే అలా ఉంటుంది అనమాట. పైన కొండ కనిపిస్తుందా మీకు? అక్కడ అనమాట. జూమ్ చేసి మీకు చూపిస్తాను. అక్కడ స్వామి ఉంటారు, పానకాలు పోస్తారు. ఇది కింద ఉంది టెంపుల్. చాలా అద్భుతమైన గుడి. అసలు చూడడానికి రెండు కళ్ళు చాలా కనిపిస్తున్నాయి ఆ నామాలు అక్కడ అనమాట. పైన ఉంటారు. చాలా అద్భుతమైన టెంపుల్, చాలా సత్యంగల టెంపుల్ అనమాట. పైకి ఇప్పుడు అలౌ లేదు కాబట్టి మేము వెళ్ళలేకపోయాం. కింద నుంచి దర్శనం చేసుకుని వచ్చేస్తున్నాం అనమాట. చాలా అద్భుతమైన గాలి గోపురం అనమాట. పైన ఎంత పెద్దగా ఉందో తెలుసా అసలు గాలి గోపురం. మీకు పక్కకి వెళ్ళి చూపిస్తాను. అసలు అదిగో చూసారా ఎంత పెద్ద గాలి గోపురమో, ఎంత పెద్ద గాలి గోపురమో, అసలు పెద్ద గాలి గోపురం. అదిగో చాలా అద్భుతమైన గుడి అనమాట. మంగళగిరి తప్పకుండా మీరు ఎవరైనా వస్తే మాత్రం తప్పకుండా దర్శనం చేసుకోండి. ఎలాంటి కోరికలైనా తీరుతాయట. నేను కూడా దేవుడికి దండం పెట్టుకున్నాను, మొక్కుకున్నాను. నేను మీకు గాలిగోపురం చూపించడానికి వెనక్కి వెళ్తున్నాను. వెనక్కి వెళ్ళి దూరం నుంచి తీయాలన్న నా ప్రయత్నం. చూద్దాం ఎంతవరకు అవుతుందో. చూసారా? Wow, super. ఇక్కడ ఇంకొక ఫేమస్ కూడా ఏంటో తెలుసా మీకు ఈ టెంపుల్లో? ఇక్కడ మంగళగిరిలో మంగళగిరి పట్టు శారీ చాలా బాగుంటాయి. చూసారా? శ్రీ లక్ష్మీ నారసింహ ఆయన మహా, చాలా ఫేమస్ టెంపుల్ అదనమాట. ఇలా ఇక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినవి ఉంటాయి. అదో కళ్యాణ ప్రాంగణము, ఇగో ఆవులు పూజ చేస్తారనమాట చక్కగా. అక్కడ అన్నదాన సత్రానికి దారి. ఎవరైనా ఎప్పుడైనా ఇక్కడికి వస్తే మీకు తెలియకపోతే మీరు వెళ్ళండి. అది రథము ఎంత అందంగా ఉందో చూసారా, ఎంత అద్భుతంగా ఉందో రథము. స్వామి రథము ఊరేగిస్తారట. ఇవాళ శ్రావణ శుక్రవారం కదా. ఇదిగో పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము. ఓకేనా, చూస్తున్నారా? ఎస్, అదిగో అక్కడ బోర్డు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటానే. మీకోసం ఈ వీడియో చేశాను. స్వామి దర్శనం మీ అందరికీ అనుగ్రహం ఉండాలని, అందరూ ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగో పట్టణం ఇలా ఉంటుందన్నమాట. వర్షం ఈరోజు, ఈ వర్షంలో తడుచుకుంటూ వచ్చాను చూసారా. సాయంత్రం ఇప్పుడు 5 అవుతుంది, ఇంకా మేము బయలుదేరుతున్నాను. ఇదిగో చూడండి, ఇదిగో నేను హైదరాబాద్ నుంచి వచ్చాను ఇప్పుడు ఇక్కడికి. ఇదిగో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, ఫేమస్ టెంపుల్. చూడండి, చాలా అద్భుతంగా ఉంటుందబ్బా. మిస్ చేసుకోకండి లైఫ్లో ఎప్పుడైనా చూడాల్సిన ప్లేస్. లక్ష్మీ అమ్మవారు ఉంటారు, ఎంత బాగుంటుందో తల్లి. ఇక్కడ ఫేమస్ స్వామికి ఆ పైన కొండ మీదకి వెళ్ళి అక్కడ పానకం పోస్తారు నోట్లో అనమాట. దానికి వెళ్ళే దారి ఇది. 4 గంటల లోపు మాత్రమే పైకి అలౌ చేస్తారు, తర్వాత చెయ్యరు. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.